నమస్కారం అండి, నేను Agnnesh Amitraj. సో చాలామంది ఏంటంటే మనకి గురుగారు పర్యటనలు లేవు, మనం మీరు హైదరాబాద్లోనే ఉన్నారు, మనం కొంచెం దూర ప్రాంతంలో ఉన్నామంటే, సో తప్పకుండా, ఎందుకంటే మనం జనవరి ట్వంటీ ఫిఫ్త్ నుంచి ఫిబ్రవరి ఫిఫ్త్ వరకు విజయవాడ, రాజమండ్రి, వైజాగ్ ఈ త్రీ ప్లేసెస్కి రాబోతున్నాం మనము. సో మీరు ఆ ఏరియాలో ఉన్నారు, గురుగారు మా జాతకం మేము తెలుసుకోవాలనుకుంటున్నాము, మాకు ఏదైనా నేమ్ కరెక్షన్ చేయాలనుకుంటున్నాము, లేదనుకుంటే మేము ఏదైనా ఆర్గనైజేషన్ స్టార్ట్ చేస్తున్నాము, ఏదైనా కంపెనీ స్టార్ట్ చేస్తున్నాము, దానికి ఏదైనా పేరు పెట్టాలనుకుంటున్నాము, లేదు అనుకుంటేనేమో మా పిల్లలకే చిన్నపిల్లలు, మాకు ఇప్పుడు వన్ ఇయర్ టూ ఇయర్స్, లేదని మాకు రీసెంట్లీ బాబు కానీ పాప కానీ పుట్టారు, వాళ్ళ పేరు ఏమైనా కరెక్షన్ చేస్తారా, వాళ్ళకి ఏదైనా సజెషన్ ఇస్తారా, అలాంటిది ఏది తెలుసుకోవాలనుకున్నా సరే కానీ మీరు విజయవాడ అలాగే రాజమండ్రి, వైజాగ్ మనం అక్కడ పర్యటనలో రాబోతున్నాం. ఇరవై ఐదు తేదీ నుంచి స్టార్ట్ అవుతుంది. సో అక్కడ మీరు తెలుసుకోవాలి అనుకుంటే అపాయింట్మెంట్ ఫస్టే బుక్ చేసుకోండి. బుక్ చేసుకొని మీ పేరు, ఏ డేట్లు, ఎన్ని అపాయింట్మెంట్స్ అనేవి మీరు చెప్పి డీటెయిల్స్ తెలుసుకుంటే తప్పకుండా అక్కడ మనం వచ్చినప్పుడు మీ టోటల్ డీటెయిల్స్ జాతకం చూసి రెమెడీస్ చెప్పడం జరుగుతుంది. అలాగే లేదు గురుగారు ఏదైనా వస్తువులు మీ చేతితోటి మేము తీసుకోవాలనుకుంటున్నాం, పర్యటనకు వస్తున్నారు అనుకుంటే అలా కూడా మీరు బుక్ చేసుకోండి. మనం అక్కడికి వచ్చిన తర్వాత ఆ ప్రొడక్ట్స్ అంటే మన పిలిమ్యా కావచ్చు, జనధన ఆకర్షణ కిట్ కావచ్చు, లేదా బుధమణి సమేత లక్ష్మీ కుబేర యంత్రం, లేదా బుధమణి సమేత లక్ష్మీ గణపతి యంత్రం, అలాగే కాళమణి స కాళమణి సమేత ధనరక్ష ధనప్రాప్తి గృహ రక్ష యంత్రం కానీ ఇలాంటి ఏదైనా ప్రోడక్ట్స్ అయినా బుక్ చేసుకొని మీరు తెప్పించుకోవచ్చు. లేదా అక్కడ వచ్చినప్పుడైనా ఇవ్వాలి అనుకుంటే మనం అక్కడికి వచ్చినప్పుడైనా ఇస్తాం. కాబట్టి పర్యటనలు రాబోతున్నాం. సో అడ్వాన్స్గా బుకింగ్స్ చేసుకోండి. చేసుకున్నట్టయితే అపాయింట్మెంట్స్ మీరు తప్పకుండా అక్కడ మీరు ఒక పర్టికులర్ టైంలో మనం చూసి టోటల్ డీటెయిల్స్ మీరు అనలైజ్ చేసి మీకు పర్ఫెక్ట్ ఈ రెండు వేల ఇరవై ఐదులో మంచి గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అపాయింట్మెంట్స్ కోసం ఆఫీస్కి స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్ కాల్ చేసి అపాయింట్మెంట్ అడ్వాన్స్లో బుక్ చేసుకోండి. మనం మొన్న ఒక యంత్రం అనేది మనం ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. బుధమణి సమేత లక్ష్మీ కుబేర యంత్రం అనేది జాబ్ హోల్డర్స్కి నేను పర్టికులర్ చెప్పాను. మరి గురుగారు మరి వ్యాపారస్తులు కూడా మేము కూడా పెట్టుకోవచ్చా అంటే మీ గురించి కూడా ఒకటి ఉంది వ్యాపారస్తులకి. ఎందుకంటే అమిత్రాజ్ ఏదో ఒక ప్రోడక్ట్ తీసుకొచ్చి అందరు తీసుకోండి అని అన్నం. నేను పర్టికులర్ దాన్ని టెస్ట్ చేసి దాని రిజల్ట్స్ హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. మన ప్రే మన రెగ్యులర్ క్లయింట్స్ కొంతమంది ఉంటారు, వాళ్ళు రాగానే ఆ ప్రోడక్ట్ మాకు ఇచ్చేయండి గురుగారు అంటారు. సో వాళ్ళ దగ్గర నుంచి కనీసం నేను ఒక టూ త్రీ మంత్స్ ఫీడ్బ్యాక్ తీసుకుంటాను, ఎట్లా ఉంది సార్ అది పెట్టుకొని ఆ మంత్రోచ్చారణం చేసి ఆ తిలక ఆ పర్టికులర్ ఏంటంటే ఇప్పుడు యంత్రం ఎక్కడైనా దొరుకుతుంది, దాన్ని దాన్ని ఎనర్జైజ్ చేయాలి, దాన్ని ప్రాణప్రతిష్ఠ చేయాలి, దానికి సంబంధించిన కొన్ని దానికి ఒక పవర్ అనేది జనరేట్ చేయాలి. ఇప్పుడు నేను అన్నా కదా, స్వర్ణ భైరవ ఆరాధన చేసి చిన్నమస్త ఆరాధన చేసి దాన్ని బంధనం చేసినప్పుడు ఆ యొక్క అట్రాక్షన్ పవర్ మామూలుగా ఉండదు. అది మీకు ఇంట్లోకి వచ్చిన తర్వాత మీకే అర్థమవుతుంది.
ఇప్పటికీ అది రాకముందు అది వచ్చిన తర్వాత అన్నట్టు మీకే అర్థమవుతుంది ఆ యంత్రం వచ్చినప్పుడు. సో మీకు కూడా ఏముంది అంటే వ్యాపారస్తులకి ఏం ఏముంది అంటే మీకు బుధమణి సమేత లక్ష్మీ గణపతి యంత్రము మనం కూడా ఒకటి నిర్మించడం జరిగింది. అది కూడా సేమ్ బుధమణి మీదనే నిర్మించడం జరిగింది. అది పర్టికులర్ ఏంటంటే ఈ అమావాస్య అలాగే కొన్ని నక్షత్రాలలో దాన్ని పర్టికులర్ ప్రిపేర్ చేసాం. అవి కొన్ని లిమిటెడ్ స్టాకే ఉంది ఇప్పుడు, కొన్ని తెప్పించాము. ఎందుకంటే మనం దాదాపు త్రీ మంత్స్ నుంచి కొంతమంది క్లయింట్స్కి ఇస్తూ ఉన్నాం, మంచి ఫీడ్బ్యాక్ ఉంది. అందుకని నాకు అనిపించింది మన ప్రేక్షకులకి రెండు వేల ఇరవై ఐదులో ప్రతి ఒక్కళ్ళు వీళ్ళు స్థాపన చేసుకొని వ్యాపారస్తులు లాభాన్ని పొందాలి. ఎందుకంటే ఇప్పుడు మరకత గణపతి కానీ ఈ ఇప్పుడు మరకత మణి మీద కానీ ఇట్లా మనం చేయాలి అనుకుంటే అది చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుంది. అందుకని ఇదేం చేస్తామంటే ఈ బుధమణి అనేది ఒకటి ఆల్టర్నేటివ్గా తీసుకొని దీంట్లో మనం ఆ యొక్క అభిమంత్రించేసి వీళ్ళకు ఒక మంత్రము, ఒక తిలక ధారణని, అంటే తిలకం యంత్రానికి పెట్టాలి, మీరు ధారణ చేయాలి. ఒక విధానంలో ఒక తిలకం అనేది రెడీ చేసుకోవాలి. మీరే యంత్రం మనం పంపిస్తాము, ఆ తిలకం అనేది మీరు ఇంట్లో ప్రిపేర్ చేసుకోవాలి. మంత్రం కూడా మనం వాయిస్ మెసేజ్లో పంపిస్తాం. సో దీంట్లో వల్ల లాభాలు ఏంటి గురుగారు అనుకుంటే వ్యాపారంలో ఎలాంటి ఆటంకాలు లేకుండా స్వర్ణ భైరవ ఆకర్షణ శక్తి ఉంటుంది. అలాగే చిన్నమస్తాదేవిగా ఆ యొక్క ఆవాహన చేసేటప్పుడు నీకు ఎక్స్ట్రాడినరీ లెవెల్లో నీకు అట్రాక్షన్ పవరు, బిజినెస్లో ఇంకా న్యూ ఆపర్చునిటీస్ రావటం, న్యూ క్లయింట్స్ రావటం, అలాగే వచ్చిన క్లయింట్స్ నీకు అడిక్ట్ కావటం అనేది ఈ యొక్క యంత్ర స్థాపన వల్ల జరుగుతుంది. కాబట్టి ఇది ఇప్పటిదాకా కూడా మనకి మనకి ఎంతోమంది క్లయింట్స్కి ఇచ్చాను నేను ఈ సిక్స్ మంత్స్లో, మంచి ఫీడ్బ్యాక్ ఉంది. మంచి మంచి ప్రొడ్యూసర్స్ కావచ్చు, ఇండస్ట్రియలిస్ట్ కావచ్చు, పొలిటీషియన్స్ కావచ్చు. ఎందుకంటే వేలకు వేలు ఖర్చు పెడుతున్నారు ఆ యంత్రం అని ఈ యంత్రం అని. అరే అవన్నీ వద్దు సార్, ఇది పెట్టి చూడు నీకు ఆటోమేటిక్గా నీకు అర్థమవుతుంది అన్నట్టు మనం అక్కడ వాళ్ళకి ఇచ్చి వాళ్ళ బ్రహ్మాండమైన ఫీడ్బ్యాక్ అనేది మనం తీసుకున్నాం. కాబట్టి ఇది బుధమణి బుధమణి సమేత లక్ష్మీ గణపతి యంత్రం కూడా లిమిటెడ్ స్టాక్ ఉంది. దీని గురించి ఏ డీటెయిల్స్ కావాలనుకున్నా సరే కానీ నీకు మన సంస్థకు మీరు కాల్ చేసి డీటెయిల్స్ అన్ని తెలుసుకోవచ్చు. అలాగే ఏంటంటే ఇది పర్టికులర్ నేను అన్నాను కదా, బుధమణి అనేసరికి ఏముంటుంది, బుధుడే, బుధుడు ఇచ్చేది నీకు వ్యాపారమే. అలాగే బుధుడితో పాటు నీకు కేతు యొక్క అనుగ్రహం వస్తుంది. అలాగే కేతుతో పాటు చినమస్తా వచ్చినప్పుడు రాహు ఆటోమేటిక్ న్యూట్రల్ అయిపోతాడు. కాబట్టి నీకు మీకు పెట్టుకొని ఆ మంత్రోచ్చారణం చేస్తే ఫస్ట్ డే నుంచే ఆ ప్రశాంతత మీకు అర్థమవుతుంది బిజినెస్లో. కాబట్టి దీని గురించి ఏం డీటెయిల్స్ కావాలనుకున్నా ఆఫీస్కి కాల్ చేసి దాని ప్రైస్ డీటెయిల్స్ తెలుసుకోండి. మీ పేరు గోత్రనామాలు ఇచ్చినట్టయితే ఇది సెవెన్ టు నైన్ వర్కింగ్ డేస్లో బై కొరియర్ మీకు వచ్చేస్తుంది. లేదా మీరు హైదరాబాద్ సరౌండింగ్స్లోనే ఉన్నారంటే మీరు డైరెక్ట్ వచ్చి కూడా, మనది హౌస్ కమ్ ఆఫీస్ ఉంటుంది కాబట్టి మీరు వచ్చి డైరెక్ట్ మీ గోత్రనామాలు ఇచ్చేసి సెవెన్ డేస్లో మీరు తీసుకెళ్ళొచ్చు. కాబట్టి దీని గురించి ఆ మన బుధమణి సమేత లక్ష్మీ కుబేర యంత్రం కానీ, లేదా బుధమణి బుధమణి సమేత లక్ష్మీ గణపతి యంత్రం డీటెయిల్స్ కావాలనుకున్న వారు ఆఫీస్కి కాల్ చేయొచ్చు. మన సైడ్ కూడా ఇందాక నుంచి ప్లే అవుతుంది కాబట్టి ఆ యంత్రం కూడా ఎలా ఉంటుంది, బ్రహ్మాండంగా దాన్ని స్థాపన చేసుకొని లాభాన్ని పొందాలి రెండు వేల ఇరవై ఐదులో. ప్రతి ఒక్క రాశి ఈ రాశి వాళ్ళు పెట్టాలి, ఆ రాశి వాళ్ళు పెట్టొద్దు అని ఏం లేదు. వ్యాపారస్తులు ఎవరైనా సరే కానీ ఈ యొక్క యంత్రాన్ని స్థాపన చేసుకొని బ్రహ్మాండమైన లాభాన్ని పొందాలని కోరుకుంటున్నాను.